హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో మనం ఎక్కువగా వెలిగించే ఉసిరి దీపాలను ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, అసలు ఉసిరికాయకి పొట్టు తీసి వెలిగించాలా, పొట్టు తీయకుండా వెలిగించాలా, పూజ ఎలా చేయాలి అనే పూర్తి విషయాలను షేర్ చేస్తానండి. ఉసిరికాయ దీపం వెలిగించడం వలన కలిగే లాభాలేంటో కూడా షేర్ చేస్తానండి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి ఎంత ప్రాధాన్యత ఉందో అలానే ఉసిరికాయ దీపానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని విష్ణుమూర్తిగా భావిస్తాము, అంటే దామోదరుడిగా భావిస్తాము. ఉసిరికాయ మీద కార్తీక మాసంలో దీపారాధన చేయటం వలన మనకి ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు నేను ఉసిరికాయ దీపాన్ని పూజా మందిరంలోనే వెలిగించుకున్నానండి. రెండు దీపాలను వెలిగించుకున్నాను. ఉసిరికాయ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా నూనెలో ఒత్తులు నానబెట్టుకోవాలండి. దీపారాధన కోసం ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ వాడొచ్చు. ఒక బౌల్లో నూనె వేసి తామర ఒత్తులను ఆ నూనెలో నానబెట్టుకోవాలి. తామర ఒత్తులు నిలబడవండి, అందుకని తామర ఒత్తులు అంటే కింద పువ్వులాగా ఉంటుంది కదా, దూదిని కొంచెం బుట్టలాగా చేస్తే ఒత్తి మంచిగా నిల్చుంటుంది. ఆ తర్వాత ఉసిరికాయ దీపం వెలిగించడం కోసం ఉసిరికాయలు తీసుకున్నానండి. ఆ ఉసిరికాయల్ని ముందు శుభ్రం చేసుకోవాలి. ఒక బౌల్లో నీళ్లు వేసి ఆ నీటిలో ఈ ఉసిరికాయలను వేసి శుభ్రం చేసి క్లాత్తో తుడుచుకొని ఆ ఉసిరికాయలకి ముందుగా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. 3 కానీ 5 కానీ బొట్లు పెట్టుకోవాలి. తమలపాకు మీద పెట్టి ఉసిరి దీపారాధన చేయాలండి, లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టైనా దీపారాధన చేయొచ్చు. ఉసిరికాయకి ఏమైనా కాడలు, ఆకులు ఉంటే తీసేయాలండి, ఎందుకంటే ఉసిరికాయ నిలబడదు. రౌండ్గా ఉన్న ఉసిరికాయ తీసుకుంటే వెలిగించడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా ఆగుతుందండి. ఉసిరికాయ పై భాగంలో స్పూన్తో తొక్క లైట్గా తీయాలండి, చాక్తో మాత్రం తీయకూడదు. ఉసిరి దీపాలను రెండు రకాలుగా వెలిగిస్తారండి. ఒకటి చెక్కు తీసి వెలిగిస్తారు, చెక్కు తీయకుండా కూడా వెలిగిస్తారండి. నేను ఒత్తుల్ని ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఈ ఒత్తుల్ని ఉసిరికాయ మీద నిలబెట్టాలండి. ఒత్తిని ఈ విధంగా బుట్టలాగా చేస్తే చూసారా, మంచిగా నిలబడింది. కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగించడం వలన దోషాలు, పాపాలు తొలగిపోతాయి. శివకేశవుల అనుగ్రహం మనకు కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన దీపం ఉసిరి దీపం అండి. కార్తీక మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. తులసి మొక్కకి ఎంత ప్రాధాన్యత ఉందో ఉసిరి మొక్కకు కూడా అంతే ప్రాధాన్యత ఉందండి. అసలు ఉసిరి చెట్టు ఎలా ఏర్పడిందంటే, క్షీరసాగర మదనం తర్వాత దేవతలకి రాక్షసులకి జరిగిన పెనుగాటలో అమృతం చుక్కలు నేలపైన 2 చుక్కలు పడ్డాయని, అవే ఉసిరి చెట్టు కింద మారాయని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఉసిరి చెట్టు, ఉసిరికాయ కార్తీక మాసం నెల రోజులు కూడా ఉసిరికాయ దీపం వెలిగించడం చాలా మంచిది. ఉసిరికాయ తొక్కు తీయకుండా దీపారాధన చేయటం వలన ఒత్తి నుంచి ఆయిల్ ఎలా కారుతుందో మన పాపాలు అలానే తొలగిపోతాయి. ఉసిరికాయ మీద వేసిన నీటి చుక్క, శివలింగం మీద వేసిన నీటి చుక్క జారిపోతాయండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీటి చుక్కల్లానే మన కష్టాలు దోషాలు అన్నీ కూడా పోతాయండి. ఉసిరి దీపాన్ని ముఖ్యంగా కార్తీక సోమవారం రోజున, క్షీరాబ్ది ద్వాదశి రోజున, ఏకాదశి రోజున, కోటి సోమవారం రోజున వెలిగిస్తే చాలా మంచిదండి. ఉసిరి దీపాన్ని పూజా మందిరంలో అయినా వెలిగించుకోవచ్చు, విష్ణు ఆలయంలో వెలిగించుకోవచ్చు, తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు అండి, శివాలయంలో అయినా వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపదానం చేస్తే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగించడం వలన నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగించడం వలన సకల శుభాలు కలుగుతాయి. నేను పూజా మందిరంలో పూజ చేసుకొని ఈ విధంగా ఉసిరి దీపాలను వెలిగించానండి. ఏకహారతితో ఉసిరి దీపాన్ని వెలిగించాలి, లేదా అగరబత్తితో వెలిగించుకోవాలి. దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. దేవుళ్ళందరినీ కూడా చామంతి పువ్వులతో, గులాబీలతో ఈ విధంగా అలంకరించానండి. గోమాత విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా పూజా మందిరంలో గోమాత విగ్రహం ఉంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర వెలిగించేటట్టయితే అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఆ ముగ్గు మీద తమలపాకు వేసి ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించుకోవాలి. తమలపాకు మీద పెట్టైన ఉసిరి దీపాన్ని వెలిగించుకోవచ్చండి, లేదా పిండి ప్రమిదలో అయినా పెట్టి ఉసిరి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ విధంగా తులసి కోట దగ్గర పూజ చేసుకొని ఉసిరి దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఎన్ని ఉసిరి దీపాలనైనా వెలిగించవచ్చండి. నేనైతే పూజా మందిరంలో ఈ విధంగా వెలిగించాను. ఉసిరి దీపం కొండెక్కిన తర్వాత ఒత్తుల్ని పారే నీటిలో కలపాలండి. ఉసిరికాయ పైన ఉన్న పీలు మొత్తం తీసేసి చాక్తో కట్ చేసుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదంటే కొద్దిగా ఉప్పు కలుపుకొని కూడా ఆ ముక్కల్ని తినొచ్చండి. లేదంటే జీలకర్ర పొడి, ఉప్పు ఆ ముక్కల్లో కలిపి ఎండబెట్టి కూడా మనం స్వీకరించవచ్చు. ప్రసాదంగా స్వీకరిస్తేనే చాలా మంచిది. ఒకవేళ ప్రసాదంగా స్వీకరించలేకపోతే ఉసిరికాయలను కూడా పారే నీటిలో కలపొచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో ఒక్కరోజైనా ఉసిరి దీపాలను వెలిగించుకోవాలండి తప్పనిసరిగా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.